రెడ్డి ల్యాండ్ ఆయన ఆస్తులు ఏమైనా వేసిండా లేకపోతే ఉద్యోగం చేసుకున్నాడు ఆయన ల్యాండ్ అంటే తెగిస్తే ఇంతకంటే తెగిస్తా అని మాట్లాడతాడు. అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలేనా అవి? అసలు ఒక రౌడీ లాగా బిహేవ్ చేస్తున్నాడు, రౌడీ లాగా మాట్లాడుతున్నాడు.
యానిమల్స్ లేవు, ఇదంతా కూడా గుంట నక్కల కథ అని చెప్పి revanthreddy గారు అసెంబ్లీలో మాట్లాడడం.
జింకలు, పులులు, సింహాలు లేవు అధ్యక్ష. చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
గుంట నక్కలని మమ్మల్ని అన్నాడు. అవును, మేము గుంట నక్కలమే, కాకపోతే మీలాగా పంది కుక్కలం అయితే కాదు కదా.
ఎన్నో మూగ జీవులను
అన్నిటి అండి, జమీన్ మనది, జల్ మనది, అన్ని మనవి.
400 హైదరాబాద్ ఇక్కడ జరిగిన ఫోటో కాదు అని చెప్తా ఉన్నారు.
కళ్ళు ఏమన్నా నెత్తికున్నాయా? 3 డేస్ నుంచి ప్రతి ఒక్కటి లైవ్ లో అప్డేట్ అవుతుంది. కావాలంటే ఇక్కడికి రమ్మనండి. అసలు హైదరాబాద్ లో జింకలు ఉన్న పళంగా ఎట్లా వస్తాయండి? తీసుకొస్తారా ఎవరైనా?
మేమేమైనా గుండాలమా revanthreddy? మేమేమైనా నక్సలైట్లమా? మేము విద్యార్థులమే. ఇది మా హక్కు, మా ల్యాండ్ కోసం మేము పోరాడుతుంటే నువ్వెవడు revanthreddy? మా భూములు నువ్వు లాక్కోవడానికి నీకు ఎవడు హక్కు ఇచ్చాడో revanthreddy అని నేను ఈ సందర్భంగా సవాల్ చేస్తున్నా. మా భూముల కోసం మేము పోరాడుతుంటే నువ్వు పోలీసులను పంపించి అరెస్టులు చేపిస్తావా? మేమేమైనా గుండాలమా? నువ్వు పోలీసులు పంపిస్తావో, ఎవరిని పంపిస్తావో, ఎంతమందిని పంపిస్తావో పంపించుకో revanthreddy. అయినా సరే మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు. మా ల్యాండ్ ఏదైతే ఉందో మా ల్యాండ్ మాకు కావాలి revanthreddy. ఇక్కడ 500 వెరైటీస్ ఉన్నాయి. Varieties of species are there in this campus. కానీ మూగ జీవులని చూడకుండా సరే ఎంత ప్రాణాలు పోతున్నా సరే మొత్తం డిఫారెస్టేషన్ చేస్తున్నాడు. మొత్తం ఓవర్ నైట్ మొత్తం బుల్డోజర్లు 50 పైన బుల్డోజర్లు తెప్పించి మరి ల్యాండ్ మొత్తం డిఫారెస్టేషన్ చేపిస్తున్నాడు. ఎన్ని జింకలు చనిపోతున్నాయి revanthreddy. మేము ఒక వీడియో రిలీజ్ చేస్తాం. ఆ వీడియోలో చూస్తే revanthreddy నీకు అర్థమవుతుంది, మూగ జీవులు నొప్పి అంటే ఏడో నీకు తెలుస్తుంది. నువ్వు ఒక మనిషి అయితే నీకు ఒక ఫీలింగ్స్ ఉంటాయి, మాత్రం నొప్పి తెలుస్తుంది revanthreddy. మా భూములు మాకు ఇచ్చినంత వరకు మేమైతే వదిలేదు లేదు.
నేను కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ పిల్లల తరపున, మా పార్టీ తరపున కూడా అడుగుతా ఉన్నాను. ఇవాళ మీరు చేస్తున్న దాష్టీకం, మీరు చేస్తున్న అరాచకం గత 3 రోజులుగా వందల సంఖ్యలో బుల్డోజర్లను పంపి, వందల సంఖ్యలో అక్కడ హిటాచీ మెషిన్లను పంపి, వందల మంది పోలీసు వాళ్ళని పెట్టి ఎందుకు ఇంత ఆగం, ఇంత గందరగోళంగా అక్కడ ఉండే చెట్లను కొట్టేసి, అక్కడ ఉండే జంతువుల్ని తరిమేసి, అక్కడ ఏమీ లేదో అదంతా బంజరు భూమి అని చెప్పడానికి ప్రభుత్వం ఎందుకింత ఆరాట పడుతున్నది చెప్పాలని నేను కోరుతా ఉన్నాను.
ఎవడికి సొంతమిదంతా, ఇది ఎవ్వడు నాటిన పంట. ఎవడికి వాడు నాదే హక్కని చెయ్యేస్తే ఎట్టా? తరముల నాటి కథంతా మన తదుపరి మిగలాలంట. కదపక చెరపక 10 కాలాలిది కాపాడాలంట. ప్రేమించే పెద్దమ్మే ఈ విశ్వం, ఇష్టంగా గుండెకు హత్తుకుందా. కన్నెర్రై.
దేవుడితో సమరం, సాహసమే పయనం, రాతే చెరిపి ఎత్తుల జిత్తుల గీతలు గీసే ఆట. ఆకలితో పులిరా మారినదా నైజం, చీకటిలో పొడిచే మానవ రవి కిరణం.
లోకమే దాసోహమే ఆయుధములా దమ్ముంటే, శిఖరమే తల వంచద సంకల్పమే ఆ పైనుంటే.